జయతు సంస్కృతం కార్యక్రమానికి పునఃస్వాగతం. తావన్మౌనేన నీయంతే కోకిలశ్చైవ దానరా వానరా యావత్ సర్వం జనానంద దాయిని వాగ్ని ప్రవర్తతే. తనకు కూయటం వచ్చేంత వరకు కూడా కోయిల మౌనంగా ఉంది, రోజులు గడుపుతూ ఉంటుంది. కాలక్రమంలో మధురమైనటువంటి స్వరంతో అందరినీ ఆకర్షించుకుంటూ ఉంటుంది. ఇది కోకిల యొక్క గొప్పతనం. కోకిలానాం స్వరూపం పాతివ్రత్యంతు యోషితాం అని చెప్పి మన కవులు కోకిల యొక్క స్వరము రూపంగా ఉంటుంది అని, అందంగా ఉంటుందని, తాను గుడ్డు పెడుతుందే కానీ పిల్లల్ని కనలేదని, అందుకనే తీసుకువెళ్ళి కాకి గూట్లో ఉంచుతుందని, కాకి ఎప్పుడైతే దీనికి స్వరం వచ్చి కావు కావు అనకుండా కోయిల కూతురు కుహు కుహునాదాలు చేస్తుందో అప్పుడు దాన్ని వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తుందని, అప్పుడు కోకిల తన పిల్లల్ని తాను తీసుకుని వచ్చి మిగతా జీవనాన్ని మొత్తాన్ని కూడా కల్పిస్తాయి అని చెప్పి మనకు మహానుభావులు చెప్తూ ఉన్నారు.